Hi, welcome to Ram agri farm YouTube channel. ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నైట్ కురిసిన వర్షానికి చాలా తీవ్రమైన నష్టం అయితే జరిగింది. మన మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్న ప్రతి మండలంలో ఉన్న రైతుల నష్టానికి అండ్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన నష్టం, జరిగిన నష్టం ఎవరికంటే రైతుకి. రైతు అనేది ఇలా అనేవారు ఇలా నష్టపోవడం జరుగుతుంది ఆకల వర్షంతోనే. సో చూసుకోవచ్చు మనం ఈ విధంగా అయితే వర్షం పడి ఈ మిర్చి తోట చిన్న చిన్నగా ఉన్నది. ఈ వర్షం పడిన తర్వాత ఇట్లా నీరు ఆగడం వల్ల ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఊట అనేది పడుతుంది. ఊట అంటే కింద ఏర్లని దెబ్బ తీస్తుంది. అంటే ఏర్లను దెబ్బతీస్తే ఆటోమేటిక్గా చెట్టు అనేది చచ్చిపోతుంది. కాబట్టి ఇలాంటి వాటర్ అనేది నిల్వ ఉండకూడదు. నిల్వ ఉంటే ఇలాంటి ప్రాబ్లం రావడం జరుగుతుంది. సో ఇలాంటి ప్రాబ్లం వచ్చిన రైతులకి ఒక మంచి అద్భుతమైన అవకాశం అయితే ఉన్నది. మన ఈ బయోటేరియం వారి టెరాటెక్ అగ్రికల్చర్ ప్రోడక్ట్ కొడితే అలాంటి సమస్యల నుంచి మీరు గట్టెక్కొచ్చు. అంటే మీ మొక్క వర్షంలో ఊట వచ్చినా కూడా మీకు సేవ్ చేసే ఆప్షన్ అయితే హండ్రెడ్ పర్సెంట్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. కాబట్టి రైతు సోదరులు కూడా గమనించగలరు. సో ఈ విషయం ఇప్పుడైతే చూడండి, ఈ వాటర్ అయితే ఇలా వెళ్ళిపోయింది. ఈ వాటర్ ఇలా కంప్లీట్గా వెళ్ళిపోవడం వల్ల నో ప్రాబ్లం, ఆ చెట్టుకి ప్రాబ్లం ఉండదు. బట్ పోకపోతే ఊట పడుతుంది. సో ఈ చెట్లు అనేది బతుకుతుంది, బతుకుంటాయి కూడా, కానీ వేరే చెట్లు బతకవు. ఈ చెట్లు అయితే అసలే బతకవు. కాబట్టి ఈ చెట్లు బతకాలంటే మన ఈ బయోటేరియం వారి టెరాటెక్ అగ్రికల్చర్ ప్రోడక్ట్ కొట్టాల్సింది. రైతుకి లాభం అనేది చేకూరుస్తుంది. లాభం అనేది వందకు టూ హండ్రెడ్ పర్సెంట్ చేకూరుస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఆలోచించాలి, ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఎప్పుడైనా మీ పంట చిన్న దశలో ఉంది కాబట్టి ఇంకా ఈజీగా గ్రోతింగ్ చాలా వస్తుంది. సో ఈ విధంగా అయితే చూసుకోవచ్చు. ఈరోజు ఈ వర్షానికి ఇక్కడ ఆగిన నీరుకి చూడండి ఎంత నష్టమైతే జరుగుతుందో రైతుకి, చాలా తీవ్రమైన నష్టం జరుగుతూ ఉన్నది. ఇక్కడ చూపిస్తున్నటువంటి ఇవన్నీ కూడా అన్నిటి కూడా ఇవన్నీ చచ్చిపోతాయి, హండ్రెడ్ పర్సెంట్ చచ్చిపోతాయి. ఆ వాటర్ పోవడానికి దాదాపు టూ డేస్ పడుతుంది. సో ఆ లోపు ఆ చెట్లు అనేది చచ్చిపోతాయి అన్నమాట. సో ఆ వాటర్ అనేది ఫ్లోయింగ్ కూడా చాలా చిన్న చిన్నగా నెమ్మది నెమ్మదిగా వెళ్ళడం అది చాలా రైతుకి పెద్ద దెబ్బే అని చెప్పవచ్చు. ఈ కాలువ చూసుకోవచ్చు ఎంత చిన్నగా నెమ్మదిగా వెళ్తుందో. ఈ కాలువ ఈక్వల్ టు చైన్ అయిపోయింది. సో అప్పుడు తీవ్రమైన నష్టం ఎవరికి జరుగుతుంది? రైతు ఉన్న రైతుకి జరుగుతుంది. సో చూసుకోవచ్చు ఈ కాలువని నీళ్ళు ఎలా నిల్వ ఉన్నదో, ఆ ఫ్లోయింగ్ లేదు, ఫ్లోయింగ్ అనేది కంప్లీట్గా లేదు. సో ఫ్లోయింగ్ ఉంటే ఏమవుతుంది, వాటర్ పీల్చుకొని ఏమంటే వెళ్ళిపోతూ ఉంటాయి కిందికి డౌన్కి. కానీ ఇలాంటి ఇక్కడ ఇట్లాంటివి జరగట్లేదు. డౌన్కి లేకుండా అక్కడ స్టోరేజ్ అయిపోయినాయి, టోటల్గా స్టోరేజ్ అయిపోయింది. ఆ స్టోరేజ్ అయిపోయిన అయిపోతే ఇక్కడ అయిపోయిన తర్వాత తర్వాత లేకపోతే అయిపోయిన క్రమంలో, ఆగిన క్రమంలో రైతుకి తీవ్ర నష్టం అయితే చాలా జరిగిందని మనం ఇక్కడ భావించవచ్చు, చూసుకోవచ్చు మీరు డైరెక్ట్గా. ఇది పొజిషన్, ప్రతి రైతు పొజిషన్ ఇది. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.